నాడు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి గురించి ఒక మాట అన్నాడు. అమరావతి ప్రాజెక్ట్ అనేది డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్ట్, అది ఎప్పటికీ సాధ్యం కాదు ఐదని చెప్పి. వాస్తవంగా మాట్లాడితే హైదరాబాద్నే తీసుకోండి. కేసీఆర్ గారు ఒకసారి ప్రెస్ మీట్లో అన్నాడు, ఎవరో విదేశాల నుంచి హైదరాబాద్ చూడటానికి వస్తే ఇదేంట్రా బాబు మీ హైదరాబాద్ నిండా నీళ్ళు ఎక్కువైపోయినాయి ఐదు అని చెప్పి కేసీఆర్ గారిని అడిగాడంట. అడిగితే కేసీఆర్ గారు అన్నారంట, ఏ మాదంతా మా హైదరాబాద్ బాయ్, వర్షాలు వస్తే మేము ఇక్కడ కార్లు పడవలే బోట్లే వెళ్ళిపోతాం మేము వర్షాలు వస్తే, అట్లా కట్టారు ఈ రాజధానిని. కనీసం డ్రైనేజ్ సక్రమంగా లేదు, వాటర్ ఫ్లో అనేది వర్షం పడితే నీళ్ళు ఎక్కడికెక్కడ ఫ్లో వెళ్ళటానికి చక్కగా లేదు, ఇవన్నీ మాకు చేయాలంటే ఎంత అవుద్ది డబ్బులు, చాలా ఖర్చు అయింది ఐదు అని చెప్పి కేసీఆర్ గారు ఒకసారి అన్నారు. మన రాష్ట్ర రాజధాని అమరావతిగా ఎంచుకున్న తర్వాత అమరావతిని ప్రపంచ స్థాయి రాజధాని, ప్రఖ్యాత రాజధాని, ఇంక అసలు అటువంటి రాజధాని ఇంకా ప్రపంచంలో ఎక్కర్లేదు, కొత్త మోడల్, ఎక్కడెక్కడ ఎన్ని రాజధానుల్లో 1000 ఏళ్ళు 2000 ఏళ్ళకైనా కానీ అమరావతి రాజధాని అనేది చూపిస్తే కళ్ళు చెదిరిపోవాలనేటట్టు చంద్రబాబు నాయుడు గారు మాటలు ఎన్నో ఉన్నాయి. నిన్న ఒక వీడియో వైరల్ అయిందయ్యా, ఇంకా చూసుకోండి. ఆ వీడియో చూశాక బాబు గారు మీరు అమరావతిని కొనసాగిస్తారా లేకపోతే మొదట్లోనే ఆపేస్తారా, మాకైతే అర్థం కావట్లేదు బాబు గారు అని చెప్పాలనిపించింది నాకైతే. ఎందుకంటే అమరావతిలో రాఫ్ట్ ఫౌండేషన్ అని చెప్పి ఏదో అది ఆయన ఫస్ట్ ఏదో మొదలు పెట్టినప్పుడు పేపర్ యాడ్లు కూడా ఇచ్చారు. దానికి కూడా కేసీఆర్ గారు చెప్పారు, మా హైదరాబాద్ నిండా రాఫ్ట్ ఫౌండేషన్ అయ్యా, మీది ఒక్కటే కాదు ప్రపంచవ్యాప్తంగా స్టార్టింగ్, దేశంలో చాలా ఉన్నాయి రాఫ్ట్ ఫౌండేషన్ ఐదు అని చెప్పి. ఇప్పుడు ఐకానిక్ బ్రిడ్జ్లో ఏదో కట్టబోతున్నారు, సారీ సచివాలయంది ఇంకోటి ఏదో కట్టబోతున్నాడు, పెద్ద పెద్ద టవర్లతోటి కట్టాలని చంద్రబాబు నాయుడు గారి యోచన. అది స్టార్ట్ చేశాడు అమరావతి రాజధాని ప్రాంతంలో. స్టార్ట్ చేస్తే ఆ వర్షపు నీళ్ళు అనేవి వచ్చి అక్కడ చేరిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక అవి తీసేయలేదు అని ప్రజలకు వాళ్ళు చూపించాలి అనుకుంటున్నారు. కానీ ఒకవేళ తీసేస్తాం, చిన్నపాటి వర్షం వచ్చినా మళ్ళీ వాటిలో నీళ్ళు వస్తాయి, ఏం చేయాలి ఇంకా? ఇంకేం చేయాలి? నీళ్ళల్లో మునిగే రాజధాని ఎందుకు? మన సచివాలయంలో నీళ్ళు వస్తాయి అనుకో, రోజు ఇంక మోటార్లు పెట్టి కొడతా ఉంటామా? రోజు మోటార్లు పెట్టి కొడతాం. అంతలో ఎండ 5 ఏళ్ళు ఎంతలో ఎండ కాసింది. పోయినేడు కాలువ కూడా రాలేదుగా, పోయినేడు కృష్ణానది కూడా నీళ్ళు కూడా లేవుగా, మరి ఎండిపోలేదు, మరి నీళ్ళు ఎక్కడ పోయినాయి? సరే మొన్న వచ్చిన వరదలకి ఏమైనా మునిగిపోయిందా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముంచారు అనుకోండి, మరి ఇప్పుడు మీరేగా వచ్చింది, మరి మీరు మొన్న వచ్చిన వరదలు ఎట్ట మునిగింది? చిన్నపాటి తేలికపాటి వర్షాలకే ఆ ప్రాంతం మునిగిపోతాయి. అదంతా సారవంతమైన నేల. అక్కడ కట్టడాలు ఎలా ఉంటాయంటే అక్కడ స్ట్రాంగ్గా ఉండవు. ఎందుకంటే నీరు అనేది అక్కడ చాలా లభ్యత ఎక్కువ ఉంటుంది. గట్టిగా 20-30 అడుగులకే నీరు ఎక్కువ ఉంటుంది. మనం 100 ఏళ్ళు 150 ఏళ్ళు ఉండలేవు అక్కడ ఆ ప్రాంతంలో. ఇల్లు లేని కట్టినా కూడా స్ట్రాంగ్గా 3 పంటలు పండే భూములు.
పంటలకు ఉపయోగపడే సారవంతమైన భూములు అక్కడ వద్దు అని చెప్పి ఎంతోమంది చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారు అఖిలపక్ష సమావేశం పెట్టి కూడా అమరావతి రాజధానిని ఆనాడు ప్రకటించాలి. ఏకపక్షంగా ఆనాడు అమరావతి రాజధానిని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అఖిలపక్ష సమావేశం అంటే అన్ని పార్టీలు మీటింగ్ పెట్టి నేను ఇట్లా చేద్దాం అనుకున్నా, మీ ఒపీనియన్ ఏంటి అని అడగలా అన్నారు. అసెంబ్లీలో కాసేపు చర్చ పెట్టేసి ఇది అది ఇది అని చెప్పేసి వెళ్ళిపోయారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు ఐదు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ప్రభుత్వ భూమిలో రాజధాని పెట్టండి అన్నాడు. మీరు ప్రభుత్వ భూమిలో పెట్టకుండా ప్రజల దగ్గర నుంచి తీసుకున్న భూములతో మీరు రాజధాని పెట్టి తర్వాత వాళ్ళకు లబ్ధి చేకూర్చి తర్వాత అది చేసి ఇది చేసి అసలు కన్ఫ్యూజన్ స్టేట్లో తీసుకెళ్లారు అమరావతి. ఈ రోజు అమరావతిని ప్రయారిటీగా తీసుకెళ్తుంటే ఇంకేమనాలా? హైదరాబాద్ ఐఐటి వాళ్ళు ఆ సముద్రాన్ని తలిపించి ఆ చెరువుల్ని నదుల్ని చూసి ఆ ఐకానిక్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే ఆ సచివాలయం దగ్గరికి వెళ్ళాలంటే అన్ని బోట్లు వేసుకుని పోవాలంటే మా వల్ల కాదయ్యా, మేము చెప్పలేము, చెయ్యాలని చాన్నాళ్ళు పట్టిద్ది, తుప్పు పడిపోయిన ఇనుప కాదు అసలు ఏందో మాకు అర్థం కాలేదన్నారు. సరే చెన్నై ఐఐటి వాళ్ళు తీసుకొస్తే ఆ ఐఐటి వాళ్ళు ఆ సచివాలయ భవనాల దగ్గరికి వెళ్ళటానికి గట్టు మీద దగ్గర నుంచి బోట్లు వేసుకుని వెళ్తున్నారు. లాహిరి లాహిరి లాహిరిలో ఓహో అని పాటలు పాడుకుంటూ వెళ్ళిపోతున్నట్టుంది. ఆ వీడియో చూస్తుంటే అట్టాగే అనిపించింది నాకైతే. ఇదేంటి మన రాజధాని ప్రపంచ స్థాయి రాజధానిలో బోట్లు వేసుకొని వెళ్తున్నారా అంటే నాకు తెలిసి మనం అక్కడ మన ప్రపంచంలో కొత్త రాజధాని ఏంటంటే మనం ఎప్పుడు రోడ్స్ మీద వెళ్తాం. ఈసారి నుంచి అమరావతి రాజధానిలో మనం బోట్స్ మీదే మనకు కావాల్సిన చోటుకి వెళ్ళాల్సి వస్తుంది. ఇది ప్రపంచంలో ఏకైక రాజధాని, ఇది చరిత్రలో నిలిచిపోద్దాం. సచివాలయంకి వెళ్ళాలా, ఓకే కమాన్ the boat ఎక్కండి. జగన్మోహన్ రెడ్డి గారు రేపు అసెంబ్లీకి వెళ్ళాలా, కమాన్ బోట్ ఎక్కండి. చంద్రబాబు నాయుడు గారు మీరు అసెంబ్లీకి వెళ్ళాలా, కమాన్ బోట్ ఎక్కండి అని చెప్పి బోట్లు అందరం తీసుకెళ్తారా? ఎందుకు సార్ మనకి 1,00,000 కోట్లు అంత పెట్టాలి ఇంత పెట్టాలి, డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్ట్లో ఇప్పుడు 15,000 కోట్లు అప్పు తెస్తున్నారు. ఆ అప్పు తెచ్చి మళ్ళీ వడ్డీలు మన ఎత్తున మేమే కట్టాలి, మేమే కట్టాలి. మీకేం సార్, మీరు ఉన్నోళ్ళు, మీరు బాగా డబ్బులు ఉన్నోళ్ళు, మాలాంటి పేదలు మేము సంపాదించేది ఎంత, మేము కట్టేది ఎంత, మేము అయ్యేది ఎంత, ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలా? ఇప్పటికే జనాలు నష్టపోయి ఉన్నారు. ఆ జనాలు నేను బాగు చేస్తానని చెప్పి అమరావతి అక్కడ బోట్లు పెట్టి వెళ్ళి రాజధాని కడతా అంటే ఉపయోగం ఏమి సార్? ఆ వీడియో చూస్తే పిచ్చెక్కిపోద్ది. అసలు అమరావతి జగన్మోహన్ రెడ్డి గారు వద్దందే కరెక్టేమో. ఇలాంటి రీజన్స్ ఏమో అక్కడ పంటలు పండించుకొని వాళ్ళు ప్రశాంతంగా బతుకుతూ ఉంటారు. వాళ్ళకి అక్కడ తీసుకుపోయి ఆ రాజధాని అక్కడ పెట్టేసి పూర్తి స్థాయిలో నీట మునుగుతూ ప్రాంతాలన్నీ ఎప్పుడు అయోమయం గురవుతూ ఉంటే మన దగ్గర డబ్బులు కూడా లేవు అక్కడ అన్ని కట్టడానికి. అన్ని కట్టి సకల సౌకర్యాలు అమర్చినా కూడా ఇంకా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండలేమనే ఉన్నాం. అందుకే విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్గా, అమరావతిలో శాసనసభ, శాసన రాజధాని, కర్నూలులో హైకోర్టు ఇట్లా పెట్టుకోవాలని ఆయన ఆలోచన అదే కరెక్ట్ ఏమో అని ప్రజల్లో డిస్కషన్ మొదలైద్దేమో. నాకు తెలిసి ఆ వీడియో, అసలు ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా మతిపోయింది. 5 ఏళ్ళు నీళ్ళు ఆగినాయి అంటే 5 ఏళ్ళు నీళ్ళు ఆగితే పోవా, ఎన్ని ఎండలు కాసినాయి, వేపరైపోవా నీళ్ళు ఆ ఎండల దెబ్బకి. మొన్న ఎండాకాలమే కదా ఎలక్షన్, మొన్న ఎండాకాలం ఎలక్షన్లో కూడా నీళ్లు వేపరైపోవా, అంతలా ఎండలు కాసినాయి కదా.
ఎంత జగన్మోహన్ రెడ్డి గారు నీటి మునగాలన్నా కూడా ఎండాకాలం అంత వేపర్ కాకుండా ఉంటాయి, ఎండిపోతుంది, బురదన్నా కాని రావాలి. మరి నీళ్ళే కానీ వచ్చినాయి అంటే మొన్న వచ్చిన వరదల దెబ్బకు మళ్ళీ మునిగిపోయారు, రేపు మళ్ళీ వరదలు రావని గ్యారంటీ ఏంది? ఇంకా మనకి ఎందుకండి అక్కడ రాజధాని? ఏం సాధించడానికి, ఎవరిని లబ్ధి చేకూర్చడానికి? దయచేసి ఈ సమాజంలో మనం తెలుగు వాళ్ళు ఆత్మగౌరవంతో బతుకుతామని చెప్పి అది బాగానే ఉంటుంది ఆ మాట. కానీ ఆత్మగౌరవం అంటే డబ్బులు లేకుండా ఎవడైనా ఏం చేస్తాడు? ఆ డబ్బులన్నీ రాజధానికే పెడితే మా బోటోళ్ళు ఏం చేయాలండి? మా కాడ ఏమైనా కోటాను కోట్ల రూపాయలు ఒక్కొక్కరికి 100 కోట్లు 150 కోట్లు ప్రతి ఒక్కరు డబ్బులు లేవు. వచ్చే 10,000 20,000 ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి, హెల్త్ డిపార్ట్మెంట్ మళ్ళీ ఆరోగ్యశ్రీని తీసేస్తా అంటుంది, ఆరోగ్యాన్ని ఖర్చు పెట్టుకోవాలా, పిల్లలు ఫీజులని అవి కట్టుకుంటే జనాలు ఉండాలి. అమ్మఒడి ఏడు లేదు, వచ్చి ఏడుస్తాను, ఆ అమ్మఒడి ఎంతమందికి ఇస్తారో అది క్లారిటీ మిస్ అయిపోతుండే. ప్రతి అంశాన్ని ప్రజల చుట్టూ క్రోడీకరిస్తారు వీళ్ళందరూ. వీళ్ళు సంపాదించేది గవర్నమెంట్ ట్యాక్సులు కట్టడం, ఇంకంతకు మించి ఇంకోటి లేదనే విధంగా మీరు దయచేసి పరిపాలించొద్దండి. ప్రభుత్వం ద్వారా లబ్ధి ఉండదు, ఇటు తిరిగి ట్యాక్సులు కట్టాలి, ఏటు తిరిగితే ఉపాధి ఉండదు, 20 లక్షల మంది ఉపాధి అంటారు, ఎంతమందికి వచ్చింది అది క్లారిటీ ఇవ్వద్దు. ఎలా ఉంది ఇది ఎట్లా ఉందంటే ఈ సైక్లింగ్లో నష్టపోతున్న ఫైనల్ ప్రజలే, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కాదు, సామాన్యులు నాశనం అయిపోతున్నారు. ఉన్నోళ్ళు ఎట్టో ఒకటి చచ్చిపోతారు, కోటి 2 కోట్లు పొలం అమ్ముతారు, ఈ తరం ఎవడో ఒకడు బతుకుతాడు. అందరి దగ్గర కోట్లు 2 కోట్లు ఉండవు కదా డబ్బులు. దయచేసి ఒక తరాన్ని బతికించండి బాబు. అసలు అల్లాడిస్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని తీసుకున్నాక ఆ ఇష్యూ వాళ్ళని బతికించడం కోసం లేకపోతే రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం అర్థం కావట్లే.